B R S పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పగా ఇవాళ మరో ఎమ్మెల్యే కారు దిగేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. గద్వాల ఎమ్మెల్యే bandla krishna mohan reddy కాంగ్రెస్లో చేరేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నట్లు సమాచారం. ఇప్పటికే హైదరాబాద్ బయలుదేరిన కృష్ణమోహన్ రెడ్డి మరికొద్దిసేపట్లో సీఎం రేవంత్ను కలవనున్నారు. అయితే Gadwal Z P chairperson Saritha Tirupathaiah M L A చేరికను వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో సరితకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని సీఎం రేవంత్ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ ఫోన్ ద్వారా అందిస్తారు. వెంకట్,
ఆ శశిరేఖ, ఈరోజు గద్వాల ఎమ్మెల్యే బీఆర్ఎస్ చెందినటువంటి ఎమ్మెల్యే bandla krishna mohan reddy ఆ పార్టీలో చేరేందుకు కూడా ముహూర్తం ఖరారైంది. ఈ రోజు ఆయన ఉదయం ఆ గద్వాల నుంచి ఆ గద్వాలకు సంబంధించినటువంటి ఆ జములమ్మ ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన హైదరాబాద్ కు ఆ మరికొద్దిసేపట్లో చేరుకుంటారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అతను ఈరోజు ఆ కాంగ్రెస్ కండువా కప్పుకున్న కప్పుకున్నారు. గత వారం రోజుల నుంచి కూడా ఈయన చేరిక కొంచెం అటు ఇటుగా వాయిదా పడుతూ వస్తున్నది. ఈ రోజు మాత్రం ఆ పక్కా ఆ ముహూర్తం ద్వారానే అతను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి కూడా అతను ఆహ్వానిస్తూ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ కూడా ఆయనకు ఈ రోజు టైం ఇచ్చినట్లు కూడా తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో అతను ఉదయం ఇక్కడ నుంచి కూడా తన అనుచరులతో కూడా పెద్ద ఎత్తున కూడా హైదరాబాద్ తరలివేయడం జరిగింది. మరికొద్దిసేపట్లో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అతను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అయితే ఈ bandla krishna mohan reddy కాంగ్రెస్ పార్టీలో చేరికను కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరిత వ్యతిరేకించినటువంటి పరిస్థితి. గత కొద్ది రోజుల నుంచి కూడా ఈయన చేరికను వ్యతిరేకిస్తూ కూడా ఆమె పలు ఆందోళన కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆమె వర్గానికి సంబంధించినటువంటి కూడా కొంతమంది కూడా పలు విధాలుగా ఆందోళన చేయడం జరిగింది. కానీ ఈయనని వ్యతిరేకిస్తూ కూడా పెద్ద ఎత్తున కూడా గద్వాల్లో, అట్లాగే నిన్న గాంధీ భవన్ దగ్గర కూడా నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేయడం జరిగింది. మొత్తం మీద ఇద్దరి మధ్యలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక రాజీ కుదిరించినట్టుగా తెలుస్తున్నది. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా మనకు తెలుస్తున్నది.
okay right, thanks for updates Venkat.